హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా అందమైన సాఫ్ట్గా కనిపించే పాదాలను పొందే అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటిది ఇది అలోవెరా అంటే కలబంద. ఈ కలబంద మొక్క నుండి ఒక కొమ్మను తెంపండి. తెంపి ఏదైతే పైన ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి పైపొట్టు ఉందో దాన్ని కాస్తంత తీసేసి లోపలి వైట్ కలర్ ఏదైతే ఉందో, అంటే జెల్ లాంటిది ఏదైతే వైట్ కలర్లో ఉందో ఆ గుజ్జు, ఆ గుజ్జును ఇలా పాదానికి కింది నుండి పై వరకు అంటే మడమ నుండి వేళ్ళ వరకు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు బాగా రుద్దండి. రుద్ది ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ వరకు కానీ విడిచిపెట్టండి. తర్వాత దీన్ని కడిగేసుకోండి. ఇలా మీరు రెగ్యులర్గా రోజులో రెండు సార్లు ఈ కలబంద గుజ్జును ఈ పాదాలకు బాగా అప్లై చేసి మసాజ్ చేసి ఉంచారంటే ఈ పాదాలు మృదువుగా సాఫ్ట్గా అందంగా కావడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఎట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.